చదువు వల్ల మాత్రమే మన ఉన్నతి సాధ్యమవుతుంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, చదువుకున్నటువంటి శక్తి ఏ డబ్బుకు లేదు, దేనికి లేదు. చదువు వల్ల మాత్రమే మన జీవితాలు బాగుపడతాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేనే. నేనేమి భూస్వామ్య కుటుంబంలో పుట్టలే. మా బాపు అప్పులు చేసి, బాకీలు చేసి, తక్కువ భూమి మీద నన్ను చదివించి, ఇంజనీరింగ్ చదివించిండు, ఎంబీఏ చదివించిండు. అమెరికా లాంటి ప్రపంచ ప్రఖ్యాత దేశంలో ఎంఎస్ చదువుకొని అక్కడే జాబ్ చేసి, అక్కడే సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి ఈ రోజు అమెరికాలో, ఇండియాలో కలిపి రెండు వేల రెండు వందల మందికి ఉపాధి కల్పించే అవకాశాన్ని ఆ భగవంతుడు ఇచ్చిండంటే చదువు వల్ల మాత్రమే సాధ్యమైంది. చదువు లేకపోతే ఇంత సాధ్యం ఎక్కడా జరగదు.
మనం గిమ్మెలో పుట్టినామా, హస్నాపురంలో పుట్టినామా, హైదరాబాద్ లో పుట్టినామా, ఇది కాదు. డ్రీమ్ బిగ్, ఎయిమ్ బిగ్. సాధ్యం కాదంటూ ఏమీ లేదు. ఇంపాసిబుల్ అంటారు. ఇంపాసిబుల్ లో ఏముంది? I am possible. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. మనం ఎంత పెద్ద ఎదిగినా adilabad బిడ్డలమే. మీరు కూడా బాగా చదువుకోండి, కష్టపడదాం. ఐఐటీలో చదువుకుంటారా, ఐఐఎంలో చదువుకుంటారా, ఎన్ఐటీలలో చదువుకుంటారా, Sky is the limit. America పోతారా, యూకే పోతారా, జపాన్ పోతారా, Brazil, Argentina, Denmark, Norway, Switzerland, Sweden, Germany, France, ఏ దేశంకైనా వెళ్ళండి. అక్కడ పది సంవత్సరాలు బ్రహ్మాండమైన అనుభవం సంపాదించుకోండి. సంపాదించి మళ్ళా మన దేశంకి రండి. ఆ గొప్ప నాలెడ్జ్ ని పట్టుకొని మన adilabad ప్రాంతానికి రా. ఇక్కడ ఇండస్ట్రీ పెట్టు, పది మందికి ఉద్యోగాలు ఇవ్వు. ఇట్లా ఆలోచించండి. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎవ్వరి ముందు తల వంచాల్సిన పని లేదు. కష్టాన్ని నమ్ముకున్నోడికి ఎప్పుడు కింద పడడు. Believe your hard work, believe in your hard work. Life లో దేనికి షార్ట్ కట్ లేదు. ఎవరైనా షార్ట్ కట్ ఉందంటే నమ్మకండి. జీవితంలో దేనికి షార్ట్ కట్ లేదు. ప్రతిదీ కష్టపడితేనే వస్తది. కృషిని నమ్ముకోండి, కష్టాన్ని నమ్ముకోండి. కష్టాన్ని నమ్ముకుంటే విజయం మీ బానిస అవుతది. Success is always touch your feet.
చదువుకున్న విలువలున్న కుర్రాడితడు, తెలివితోటి తెగువతోటి అడుగేశాడు. జనంలోనే జనంతోనే కలిసుంటాడు, జనం కష్ట సుఖాలన్నీ తెలిసినవాడు.
యుద్ధం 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 చేద్దాం పదర పద, సిద్ధం సిద్ధం సంసిద్ధమవ్వరా. యుద్ధం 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 చేద్దాం పదర పద, సిద్ధం సిద్ధం సంసిద్ధమవ్వరా.